అన్నలంత కలిసి పూల వేటకెళ్ళి, అన్నలంత కలిసి పూల వేటకెళ్ళి, భామలంత కలిసి బతుకమ్మ పేర్చిరి, భామలంత కలిసి బతుకమ్మ పేర్చిరి. వాడవాడలోన బతుకమ్మ శోభ, వీధి వీధిలోన బతుకమ్మ ఆట. మగువలంత కలిసి బతుకమ్మ ఆడిరి, మగువలంత కలిసి బతుకమ్మ ఆడిరి. తొమ్మిది రోజులు గౌరమ్మనే కొలిచి, తొమ్మిది రోజులు గౌరమ్మనే కొలిచి, రాష్ట్రమంతా వచ్చే బతుకమ్మ కాల, రాష్ట్రమంతా వచ్చే బతుకమ్మ కాల. మురిపంగ రాసితి ప్రేమతో పాడితి, మురిపంగ రాసితి ప్రేమతో పాడితి, ప్రాణంగా ఆడితి బతుకమ్మ తల్లి, ప్రాణంగా ఆడితి బతుకమ్మ తల్లి. అన్నలంత కలిసి పూల వేటకెళ్ళి, అన్నలంత కలిసి పూల వేటకెళ్ళి. ఘనమైన తల్లి గౌరమ్మ, గజ్జల తల్లి గౌరమ్మ, ఘనమైన తల్లి గౌరమ్మ, గజ్జల తల్లి గౌరమ్మ. వాగులో ఉన్న గౌరమ్మ వరాలు ఇచ్చే గౌరమ్మ, వాగులో ఉన్న గౌరమ్మ వరాలు ఇచ్చే గౌరమ్మ. పువ్వులో ఉన్న గౌరమ్మ పుణ్యం ఇచ్చే గౌరమ్మ, పువ్వులో ఉన్న గౌరమ్మ పుణ్యం ఇచ్చే గౌరమ్మ. జగతిలో ఉన్న గౌరమ్మ జలజాక్షి ఓ గౌరమ్మ, భూలోకంలో గౌరమ్మ బతుకమ్మ తల్లి గౌరమ్మ. ఇసుకల ఉన్న గౌరమ్మ ఇంపుగా పూజింతు గౌరమ్మ, పసుపుల ఉన్న గౌరమ్మ పడతుల పూజ గౌరమ్మ. నా మనసులో ఉన్న బతుకమ్మ మరి మరి పూజలు గౌరమ్మ, మా మనసులో ఉన్న బతుకమ్మ మరి మరి పూజలు గౌరమ్మ. చల్లను తల్లి బతుకమ్మ సతుపిండి చలిమిడి గౌరమ్మ, అందరి తల్లి గౌరమ్మ ఆదరించుము బతుకమ్మ. ఎడాదికో దినం బతుకమ్మ ఎత్తుకొని పూజింతు గౌరమ్మ. ఆటల సేవా గౌరమ్మ నీకు పాటల సేవా గౌరమ్మ. బామలంతా కలిసి బతుకమ్మ ఆడిరి పాడిరి గౌరమ్మ. కొత్త బట్టలు గౌరమ్మ కొరి కొరి తెచ్చుకొని గౌరమ్మ, నీ చుట్టూ తిరిగి గౌరమ్మ ఆనందముందిరి గౌరమ్మ. ఇన్నాళ్ళు ఎదురు చూసి గౌరమ్మ వాయనమిచ్చితి గౌరమ్మ. ఘనమైన తల్లి గౌరమ్మ గజ్జల తల్లి గౌరమ్మ, గజ్జల తల్లి గౌరమ్మ.